Haindava Vijayam YouTube ఛానల్కు స్వాగతం. ఈ చక్కటి బొమ్మల స్కాంద పురాణ కథలను మీ పిల్లలకు చూపించండి, విజ్ఞానవంతులను చేయండి, మమ్మల్ని ఆదరించండి. హైందవ విజయం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా కుంభమేళా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగలలో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తి అయిన తరువాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి ప్రయాగలో మహాకుంభమేళా నిర్వహించబడుతుంది. కుంభమేళా యొక్క వృత్తాంతాన్ని మనం తెలుసుకుందాం. పూర్వము దేవతలు దానవులు కూడా అమృతం కోసమని క్షీరసాగర మథనాన్ని చేశారు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసి సాక్షాత్ విష్ణుమూర్తి కూర్మావతారం ఎత్తి ఆ మందర పర్వతాన్ని మోస్తూ ఉండగా క్షీరసాగర మథనం చేయడం కోసమని వాసుకిని తాడుగా వాడారు. మొట్టమొదటగా వచ్చిన హాలాహలాన్ని పరమేశ్వరుడు తీసుకుని ఈ లోకాలని కాపాడాడు. తిరిగి మళ్ళీ క్షీరసాగర మథనాన్ని ప్రారంభించిన దేవతలకు కామధేనువు, కల్పవృక్షము, ఉచ్చైశ్రవము, ఐరావతము, దేవకన్యలు, ధన్వంతరి, లక్ష్మీదేవి ఇటువంటి దివ్య వస్తువులు కూడా లభించాయి. ఆఖరుగా వచ్చిన అమృతాన్ని చూసి దేవతలందరూ ఎంతో ఆనందించారు. దుష్టులైన దానవులకు అమృత భాండం దక్కకూడదని ఇంద్రుని కొడుకు జయంతుడు అమృత భాండాన్ని పట్టుకుని పరిగెత్తాడు. అతనిని రాక్షసులు వెంబడించసాగారు. వారికి చిక్కకుండా జయంతుడు ఉజ్జయిని, నాసిక్, త్రయంబకేశ్వరం, ప్రయాగ మొదలగు ప్రాంతాలలో తిరుగుతూ అమృత భాండాన్ని భూమిపై పెట్టాడు. అమృత భాండాన్ని పెట్టిన చోట అమృతపు బిందువులు పడ్డాయి. అమృత భాండం రాక్షసులకు చిక్కకుండా బృహస్పతి, సూర్యుడు, చంద్రుడు, శనేశ్వరుడు కాపాడారు. ఇదంతా పన్నెండు రోజులలో జరిగినది. దానికి గుర్తుగా ఈ నాలుగు పుణ్యక్షేత్రాలలో కూడా కుంభమేళాను నిర్వహిస్తున్నారు. కాబట్టి కుంభమేళాలో అమృత బిందువులు పడ్డ జలాలలో స్నానం ఆచరించడం వలన ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని, ముక్తి లభిస్తుందని స్కాంద పురాణంలో చెప్పబడి ఉన్నది. ఈ పురాణ కథలో గ్రహగతుల యొక్క స్థితులను కూడా తెలియజేయడం మన శాస్త్రీయ విజ్ఞాన ప్రకర్షకు నిదర్శనం.
మన పిల్లలకు ఎంతో ఇష్టమైన బొమ్మల రూపంలో తయారు చేస్తున్న ఈ స్కాంద పురాణంలోని కథలు క్రమం తప్పకుండా వీక్షించేందుకు Haindava Vijayam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ప్రోత్సహించండి. జై భారత్. ఓం నమో స్కందాయ. ఓం నమః శివాయ.